ఫెమి డిలైట్ గురించి చెప్పండి. దాని గురించి డీటెయిల్స్ చెప్తే ఎవరికి ఉపయోగపడుతుందో కొనుక్కునే అవకాశం ఉంటుంది.
మేడం, ప్రతి ఒక్క ఆడ మనిషికి ఇది అవసరమైనటువంటి ఒక సప్లిమెంట్ మేడం. మనకు వెజనల్ ఇన్ఫెక్షన్స్ అనగానే ఫిమేల్స్లో ఇది అందరికీ ఉండే సమస్యలు అని చెప్పి ఇగ్నోర్ చేస్తారు, కానీ it's a very very big mistake. మామూలుగా వెజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే యాంటీబయాటిక్స్ వాడతారు, యాంటీ ఫంగల్స్ వాడతారు, వెజైనల్ వాషెస్ కూడా వాడతారు. అవి వాడినప్పుడు కంట్రోల్ అవుతుంది. మళ్ళీ దాని ఆపంగానే ఒక పదిహేను ఇరవై రోజులకి మళ్ళీ ఇన్ఫెక్షన్ వస్తుంది. ఇప్పుడు వెజనల్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, వైట్ డిశ్చార్జ్ కానీ, ఇచ్చింగ్ కానీ, ఆ యూరినేషన్ పోయినప్పుడు బర్నింగ్ సెన్సేషన్ కానీ, ఫౌల్ స్మెల్ కానీ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే డాక్టర్స్ ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయడానికి అక్యూట్ కండిషన్ని యాంటీ ఫంగల్స్ అవి వాడతారు. ఈ anti fungals, anti bacterials, vaginal washes bad బ్యాక్టీరియాని చంపుతాయి, దాంతోపాటు గుడ్ బ్యాక్టీరియాను కూడా చంపుతాయి.
ఫెమి డిలైట్ అనేది క్యాప్సూల్స్ రూపంలో ఉంటుంది కదా?
ఇది క్యాప్సూల్స్ రూపంలో ఉంటుంది. ఇలా గుడ్ బ్యాక్టీరియాని చంపినప్పుడు ఏమవుతుందంటే అక్కడ మళ్ళా అసిడిక్ ఎన్విరాన్మెంట్ని మెయింటైన్ చేసేటటువంటి బ్యాక్టీరియా ఉండదు. అందుకని మళ్ళా ఇవి anti bacterials, anti fungals, vaginal washes impact తగ్గిన వెంటనే మళ్ళా గ్రో అవుతుంటాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే anti bacterial, anti fungal vaginal వాషెస్తో పాటు కంపల్సరీ వాడవలసినటువంటి ప్రోడక్ట్ ఫెమిడిలైట్. ఈ ఫెమి దీంట్లో థర్టీ క్యాప్సూల్స్ ఉంటాయి మేడం, ఒక నెల రోజులకు వస్తుంది.
ఎన్ని ఉంటాయండి ఇందులో క్యాప్సూల్స్?
దీంట్లో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ గుడ్ బ్యాక్టీరియా ఏంటంటే Lactobacillus rhamnosus H N zero zero one, Lactobacillus acidophilus L A fourteen అని టూ గుడ్ బ్యాక్టీరియాని యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించిన బ్యాక్టీరియాస్ ఇవి. దీనికి ఉన్న ఎవిడెన్స్ ఏంటి అంటే ఒక్కసారి ఈ ఫెమిడిలైట్ రోజుకు ఒక క్యాప్సూల్ లెక్కన అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ వాడచ్చు. ఒక త్రీ మంత్స్ వాడుకొని, లేదంటే అట్లీస్ట్ ఒక వన్ మంత్ వాడుకొని తర్వాత ఎవ్రీ మంత్ మెన్సెస్ డే నుంచి టెన్ డేస్, మళ్ళీ ఆ నెక్స్ట్ మంత్ మెన్సెస్ డే నుంచి ఒక టెన్ డేస్, మళ్ళీ ఆ నెక్స్ట్ మంత్ మెన్సెస్ డే నుంచి టెన్ డేస్, అలా ఒక సిక్స్ మంత్స్ వాడుకుంటే గనక అది ఏమవుతుందంటే అక్కడ ఉన్న గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది. గుడ్ బ్యాక్టీరియాని పెంచిందంటే ఆటోమేటిక్గా బ్యాడ్ బ్యాక్టీరియా కంట్రోల్లో ఉంటుంది. వెజనల్ డిశ్చార్జెస్ ఉండవు, ఇరిటేషన్ ఉండదు, పెయిన్ ఉండదు, స్మెల్ ఉండదు, క్లీన్గా నీట్గా ఉంటుంది. దాంతోపాటు ఇమ్యూనిటీని పెంచుతుంది. ఆ ఇమ్యూనిటీ పెరిగిందంటే అంటే వ్యాధి నిరోధక శక్తి అంటాం. వ్యాధి నిరోధక శక్తి బాడీకి పెంచుతుంది. బాడీకి పెంచిందంటే ఆటోమేటిక్గా బాడీ కూడా ఈ బ్యాడ్ బ్యాక్టీరియాకి అగనెస్ట్గా పనిచేసి వాటిని కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. మళ్ళీ మరొక బెనిఫిట్ ఏంటంటే ఫెమిడిలైట్ వల్ల కొంచెం బాగా వెయిట్ ఉన్నారనుకోండి, కొలెస్ట్రాల్ ఉన్నదనుకోండి ఆడవాళ్ళలో, వాళ్ళలో కొలెస్ట్రాల్ శాతాన్ని కూడా తగ్గిస్తుంది. ఇదేం చేస్తుంది అంటే బైల్ యాసిడ్ని బయట పంపించేస్తుంది ఈ గుడ్ బ్యాక్టీరియా. అప్పుడు ఫర్దర్గా మళ్ళీ బైల్ ప్రొడ్యూస్ అవడానికి కొలెస్ట్రాల్ని వాడుకుంటుంది అనమాట. ఆ విధంగా కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది.